అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ బాడిస హనుమంతరావు గారు రచించిన చూడు నాన్న. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? ఎర్రగా మెరిసిపోతున్న పట్టుచీర, దానిపైన జరీ పూలు, లతలు, పెద్ద అంచు, ఎక్కువ జరీతో వచ్చిన కొంగు, బొగ్గన దిష్టి చుక్క, ఆరోగ్యంగా మెరుస్తున్న ఆల్చిప్పల్లాంటి కళ్ళు, మునివేళ్లతో కుచ్చిళ్ళు పైకెత్తి పట్టుకొని నెమ్మదిగా నడుస్తున్న మహాలక్ష్మిలా నా దిష్టే తగిలేలా ఉంది. తను నా చిట్టి తల్లి మహీనేనా? నేను తప్ప అందరూ సంతోషంతో తుళ్ళి పడుతున్నారు. కుడికాలు ముందు పెట్టమ్మా, ఓ పెద్దావిడ సూచనలు ఇస్తోంది. ఆగండి ఆగండి, పేరు చెప్పాలి కదా, ముందు మా అన్నయ్య పేరు చెప్పి అప్పుడు రమ్మనండి లోపలికి. అధికారం చూపుతున్న ఆడబిడ్డ స్వరం. నేను దూరంగా పందిరి గుంజ కానుకొని ఆ తంతును అసంతృప్తిగా చూస్తున్నాను. ఆ తంతనే కాదు, ఆ పెళ్లిలో జరుగుతున్న ప్రతీది నన్ను అసంతృప్తికే గురిచేస్తుంది. ఇది ఈ పెళ్లి నిర్ణయించినప్పటి నుంచే మొదలైంది. మహిక నా కూతురు. ఇప్పటికి తను నా జీవితంలోకి వచ్చి 24 ఏళ్ళు. నాకు మల్లికతో పెళ్ళైన 4 ఏళ్ల తర్వాత మా ఇద్దరి మధ్యకు మరో ప్రాణి రాబోతున్న శుభ సందర్భం. 7వ నెలలోనే మల్లిక వాళ్ళ అమ్మగారింటికి వెళ్ళింది కాన్పు కోసం. ఓ రోజు ఉదయం 7:30కి మీ ఇంటికి మహాలక్ష్మి వచ్చిందోయ్ అనే వార్తను ఇంటిలో ఉన్న ల్యాండ్ ఫోన్ అందించింది. ఒక్క క్షణం గుండె ఎగిసి పడింది. నాకు కూతురు పుట్టింది, ప్రాణం ఆగలేదు. 4 గంటల్లో అక్కడ వాలిపోయాను. ఎంతో ముద్దుగా అందంగా మంచులో తడిసిన లేత గులాబీలా ఉంది. ఎంత చూసినా తనివి తీరితేనా? నల్లని గోళీల్లాంటి కళ్ళు గిర్రు గిర్రున తిప్పుతూ, చిట్టి చేతులు, బుల్లి కాళ్ళు తపతపా కొడుతూ మల్లిక చేతుల్లో నుంచి నా చేతుల్లోకి 3వ నెలలో వచ్చిన మహి అక్కడి నుండి నా గుండెల్లో కొలువుదీరింది. అది మొదలు ఏనాడు తనని నేను వదిలింది లేదు, తను నన్ను వదల్లేదు. మహి వచ్చిన తర్వాతనే నా జీవితం మరింత అందంగా కనిపించడం మొదలైంది. తనను కన్నది పేరుకే మల్లిక, కానీ తన ప్రతి పని నాదే. దెబ్బ తగిలితే అందరూ అమ్మా అంటారు. నీ కూతురు నాన్న అంటుందేంట్రా అనేవాళ్ళు మా బంధువులందరూ. మహి తొలి అడుగు వేసింది నా వేలు పట్టుకొనే. అంతేకాదు, ఆ వేలు వదిలి రెండు కాళ్లపై తడబడుతూ నిలబడి సాధించానన్నట్టు విసిరిన అరవిరిసిన మొగ్గలాంటి నవ్వు మొదట జారింది నా కళ్ళ ముందే. తను స్కూలుకు వెళ్లే వయసులో ఇంటి నుండి బడికి ఎంత బలవంతంగా వెళ్లేదో. తను ఇంటి వద్దనే ఉన్నా చిన్నతనంలో ఆఫీస్కి నేను అంతే బలవంతంగా వెళ్ళేవాణ్ణి. దోస్తులతో గడిపి ఎప్పుడో కానీ ఇంటికి రాని నేను మహి పుట్టిన తర్వాత ఒక్క నిమిషం ఇంటికి రావడం ఆలస్యమైనా ఎంత అసహనంగా అనిపించేదో. తను కూడా మమ్మల్ని ఏనాడు ఏ విషయంలోనూ నిరాశపరచలేదు. చదువు విషయంలో కానీ అలవాట్ల విషయంలో కానీ ఎక్కడా కూడా బాగానే చదివేది. చదువుతో పాటు ఆటపాటల్లోనూ మంచి ప్రతిభనే కనబరిచేది. తను ఎదుగుతున్న ఆ క్షణాలలో నేను తనకెంత ముఖ్యమో వీలుపడిన ప్రతి సందర్భంలోనూ ప్రకటించేది. మహి చిన్నప్పుడు ఒకసారి జ్వరం వచ్చింది. ఖైరతాబాదులో ఒక పిల్లల డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళాం. అక్కడ చూపించుకోవడం అయిన తర్వాత బయటకు వస్తుంటే ఓ షాప్ కనబడింది. దానికున్న అద్దాల్లో నుంచి బయటికి కనిపిస్తున్న ఓ టెడ్డీ బేర్ తనకెంతో నచ్చింది. అది కావాలని అడిగింది. షాప్లోకి వెళ్ళి కొందామని చూస్తే వాళ్ళు చెప్పిన ధర చూసి కళ్ళు తిరిగాయి. అప్పటికి మహీని సముదాయించాను. కానీ తనకు నచ్చిన బొమ్మను కొనివ్వలేకపోయాను అన్న విషయం నన్ను ఇబ్బంది పెట్టింది. ముందు ముందు ఇలాంటి సందర్భాలు ఎక్కువైపోతావేమో, నాకున్న సంపాదన తనని కంఫర్ట్గా ఉంచడానికి సరిపోదని అర్థమైంది. ఆ ఆలోచనే నేను ఆర్థికంగా ఎదగడానికి కారణమైంది. చివరకు ఏ విషయంలో కొరత ఏర్పడుతుందో అనే భయంతో పిల్లల్ని కూడా మహితోనే ఆపేశాం. ఊరు నుండి నగరం చేరడం, 4 అంకెల నుండి నెల సంపాదన 5 అంకెలకు చేరడం, ఏ వస్తువు అదనంగా ఇంట్లోకి చేరినా అది దాదాపు మహికి సంబంధించిందై ఉండడం, అలా ఇంట్లోకి తన ప్రవేశంతో చాలానే మార్పులు అనివార్యంగా సంభవించాయి. అందరూ ఆడపిల్ల పుట్టిందంటే మహాలక్ష్మి పుట్టిందంటారు. నిజమే, ఆడపిల్లతో ఇంటికే ఓ కళ వస్తుంది. తన కోసమైనా ఇంటి పరిశుభ్రతపైన మన అలవాట్లపైన శ్రద్ధ పెడతాం. మన ఖర్చుదారీ అలవాట్లు తగ్గించుకుంటాం. ఇతర ఆదాయ వనరులు పెంచుకుంటాం. ఆటోమేటిక్గా మన ఆర్థిక స్థితి మారుతుంది. ఆడపిల్ల పెరిగే క్రమంలో ఎన్ని ముచ్చట్లు, మురిపాలు, అవి అందించే ఆనందం అదనపు బోనస్. తండ్రికి ఇంట్లో ఒక ప్రత్యేకత వచ్చేదే ఆడపిల్ల వల్ల. ఆయన్ని మహారాజును చేసి తన తరపున అధికారం చలాయిస్తుంది. ఎక్కడా తండ్రికి ఇబ్బంది కలగకుండా చూసుకోవడంలో తల్లినే మురిపిస్తుంది. ఇంట్లో అమ్మాయి ఉంటే అమ్మున్నట్టే. తండ్రికి కూడా ఇతరులతో వ్యవహరించే పద్ధతి మారుతుంది. ప్రత్యేకించి ఆడవారితో ప్రవర్తించే పద్ధతిలో వారికి గౌరవం ఇవ్వడంలో పూర్తిస్థాయి పెద్దరికం వస్తుంది. సమాజంలో కూడా హుందాగా వ్యవహరించడం మొదలవుతుంది. ఆఫీసు నుంచి ఇంటికి రాగానే చేతిలోని బ్యాగ్ అందుకొని నేను ఫ్రెషప్ కాగానే కాఫీ అందించే వరకు అన్నీ మహీనే చూసుకునేది. నాకు ఏదైనా జ్వరం లాంటిది వచ్చిందంటే చిన్నపిల్లాడి కంటే ఎక్కువగా చూసుకునేది. అనారోగ్యం తగ్గేంత వరకు నన్ను వదిలేది కాదు. మా అమ్మా నాన్న నా పెళ్ళైన 2 ఏళ్లకే అనుకోని ప్రమాదంలో పోయారు. మా అమ్మే మళ్ళీ మహీ రూపంలో కనబడుతోంది.
మొదటి రోజు స్కూల్కి వెళ్ళినప్పుడు, మొదటిసారి ప్రైజ్ వచ్చినప్పుడు, మొదటిసారి కాలేజీకి వెళ్ళినప్పుడు, ప్రతి మొదటిసారిలోనూ మహీతో నేనున్నాను. జీవితంలోని జీవితాన్ని చూపే మధుర జ్ఞాపకాలన్నీ నాకు మహీతోనే. ప్రతి విషయాన్ని నాతో పంచుకునేది. చివరకు చదువు పూర్తి చేసి అది పూర్తవుతూ ఉండగానే విదేశాలకు వెళ్ళే అవకాశం వచ్చినా వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఉంటున్న నగరంలోనే మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంది. అయ్యో అలా ఎందుకమ్మా, అందరూ వెళుతున్నారు కదా అంటే, అక్కడ అన్నీ దొరకొచ్చు, ఎక్కువ సంపాదన ఉండొచ్చు, కానీ నాన్న ఉండడుగా. నాన్న దగ్గర లేనప్పుడు ఏవి అంత ముఖ్యం కావు నాన్న. నాన్నుంటే సరిపోతుందా? సరే అయితే కినుకగా అంటున్న మల్లికతో, అయ్యో అమ్మ, నాన్నంటే అందులో డిఫాల్ట్గా అమ్మ ఉన్నట్టే అంటూ ఎడమ కన్ను సుతారంగా కొట్టేస్తే అది చూసి, అలాగా మరి అమ్మలో నాన్న డిఫాల్ట్గా ఉండడే అంటున్న మల్లికని చూపిస్తూ, చూడు నాన్న గారంగా గుండెలపై తలవాల్చి కబుర్లు చెప్పిన మహి ఇప్పుడు మారిపోయింది, పూర్తిగా మారిపోయింది. నాన్నని పెద్దగా పట్టించుకోవడం లేదు. ఇదంతా అతని వల్ల వచ్చింది. అతనే అవినాష్. అందరూ ఉద్యోగం వచ్చింది కదా, మరి పెళ్ళెప్పుడు అంటున్నారని సంబంధాలు చూడడం మొదలుపెట్టాం. ఆ ప్రయత్నాలన్నీ చివరికి అవినాష్ దగ్గరకు వచ్చి ఆగిపోయాయి. ప్రాథమికంగా జరగాల్సినవి అయిపోయాక పెద్దల సూచన మేరకు ఇద్దరు ఒకరోజు కాఫీ షాప్లో కలిశారు. అన్నీ మాట్లాడుకున్నారు, అంగీకారం తెలుపుకున్నారు. క్రిస్మస్ సెలవుల్లో పెళ్ళనుకున్నాం. ఇంకా సుమారుగా 6 నెలలుంది. అప్పటి నుంచి మహి నాతో మాటలు తగ్గించింది. అలా అనడం కంటే తనకు నాతో మాట్లాడే సమయమే ఉండడం లేదు అనడం కరెక్టు. అయితే ఆఫీసు లేదా ఇంట్లో ఉంటే సెల్లులో అతనితో ముచ్చట్లు. ఎప్పుడైనా మాతో ఒకటో రెండో ముక్కలు మాట్లాడినా మాటకి ముందోసారి తర్వాతోసారి అవినాష్ ముచ్చట్లే. ఇప్పుడే ఇలా ఉంటే పెళ్ళైతే నాతో అసలు మాట్లాడదేమో. పెళ్లి ఏర్పాట్లు నా ప్రమేయం లేకుండానే చిన్నగా మొదలయ్యాయి. పెళ్ళికి బట్టలు కావాలని సుమంగళి షోరూంకి వెళ్ళాం. ఎప్పుడు తనకి బట్టలు తీసుకున్నా ఎలా ఉన్నాయి నాన్న అంటూ నా స్పందన కోసం చూసేది. ఆ రోజు కూడా బయలుదేరే ముందు, ఎటు తిరిగి మీ నాన్న చెప్పిందే కదా తీసుకునేది, కూడా మేమెందుకు అని ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ చెప్పింది. కానీ ఈసారి నా అంగీకారం ఏం లేదు. ప్రతీది చూసుకోవడం, షార్ట్ లిస్ట్ చేసుకోవడం, ఆ తర్వాత అవినాష్కి వీడియో కాల్ చేయడం, ఆ తర్వాతనే ఫైనల్ చేయడం జరుగుతుంది. అమ్మ మహి, నీకు ఈ కలర్ నప్పదమ్మా, ఎప్పుడూ కట్టుకోలేదు కూడా. లేదు నాన్న, అవినాష్కి ఇదే నచ్చిందంట.
ఈ హారం డిజైన్లో మామిడి పిందులు భలేగా వచ్చాయి చూడు. నాన్న, అవినాష్కి నచ్చలేదు. నాన్నా, ఈ బ్రేస్లెట్ బాగుంది చూడు. ఇప్పుడు నాకెందుకు తల్లి, ఎప్పుడు షాపింగ్కి వచ్చినా నీ సంగతి పక్కన పెట్టి నాకెతుకుతావు. అయ్యో నాన్న, ఇది నీకు కాదు, అవినాష్కి బాగుంటుంది కదా అంటున్నా. అవునా, నాకేమో అనుకున్నా. ఇప్పుడు నీకెందుకు నాన్నా, నీకెందుకు నాన్నా అని మహి ఇంతకుముందు ఎప్పుడూ అనలేదు. తనకు ఉద్యోగం వచ్చిన కొత్తలో షాపింగ్కి వెళ్ళాం. ఓ షాపులో ట్రెండీగా ఉన్న ఓ షర్ట్ నచ్చింది, తీసుకోనా అని మల్లికను అడిగాను. ఇప్పుడు మీకెందుకండి అది అంది ముఖం ఓ రకంగా పెట్టి. పక్కనే ఉన్న మహి ఆ మాట అన్నందుకు తల్లిని కరిచినంత పనిచేసింది. మర్నాడు ఆఫీసు నుంచి వస్తూ ఆ షర్టుని కొనుక్కొచ్చింది. నాన్నా, నీకు నచ్చింది ఏదైనా చెయ్యి, ఏదైనా తీసుకో, అది తప్పు పని కానప్పుడు ఎందుకు వద్దనుకుంటావు? అమ్మ బాలేదంది కదమ్మా. అమ్మ అలాగే అంటుంది, ఒక్కసారికి వాడు, ఆ ముచ్చట తీరిపోతుంది, అప్పుడు వదిలేదు గాని. ఎన్ని కోరికలు మా కోసం చంపుకున్నావు నాన్న, ఇప్పుడు ఇబ్బంది లేదు, నేను సంపాదిస్తున్నాగా. ఇలా అనే నా కూతురు ఇప్పుడు నీకెందుకు నాన్నా అంటుంది. ఇలా అవినాష్ చూస్తే బావోదు అంటుంది. అవినాష్కి నచ్చినట్టు చేయాలన్నట్టు గొంతు ధ్వనించేది. అది నాకెందుకో రుచించట్లేదు. తన మనసులో నా స్థానం కిందకి జారినట్టు అనిపిస్తోంది. కళ్యాణ మంటపంలో పెళ్ళనుకున్నాం. సిటీలో ఇదో అడ్వాంటేజ్, డబ్బులుంటే చాలు మనం పెళ్ళింటి వాళ్ళం అన్న సంగతి ఎవరికి, చివరికి మనకు కూడా తెలియకుండానే పనులు జరిగిపోతాయి. పనులన్నీ ఒకదాని వెంట ఒకటి జరిగిపోతున్నాయి. చూస్తుండగానే పెళ్లి రోజు దగ్గరకొచ్చింది. ప్రతి సెలక్షన్ దానిదే, ఇంకా చెప్పాలంటే అవినాష్ది. ఒకదాని వెంట ఒకటి పనులు అయిపోతున్నాయి. మహి ముఖంలో ఎక్కడా బాధ బెంగ కనబడడం లేదు. అన్నీ హాయిగా చేసేస్తుంది. ఎందుకో నా మనసు అంగీకరించలేకపోతుంది. మూడు ముళ్ళు వేసినప్పుడు గట్టి మేళం అని పంతులు అండమే ఆలస్యం. మేళాల ధ్వనులు, అక్షింతల వర్షము దంపతుల మీద పడుతూ ఉంటే నా గుండెలో ఓ భాగాన్ని పెళ్లి పేరుతో లాక్కుపోతున్నట్టు సన్నగా నొప్పిలాంటి ఫీలింగ్. అందరం కలిసి ఆ రోజు సాయంత్రం అవినాష్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. కుడికాలు ముందు పెట్టి రమ్మని ఆడబిడ్డలు ఆట పట్టిస్తున్నారు. మహి అదే స్థాయిలో స్పోర్టివ్గా రిసీవ్ చేసుకుంటుంది. మల్లిక నవ్వుతూ చూస్తుంది. నటిద్దామన్నా నా ముఖం మీద నవ్వు రావట్లేదు. తననక్కడే వదిలేసి తోడుగా మా కజిన్ నుంచి వచ్చాం. నేను మల్లిక ఇద్దరమే ఇంట్లోకి వెళ్ళాం. హృదయం భారంగా ఉంది. అడుగులు బరువుగా పడుతున్నాయి. ఇన్ని సంవత్సరాల్లో ఇలాంటిది ఇదే మొదటి రోజు. ఎవరికైనా చెప్పినా నమ్మలేరు కూడా. కానీ ఇది నిజం. మల్లిక నా వైపే వింతగా చూస్తుంది. నిజమే, కూతురికి దూరమవుతున్న ఓ తండ్రి మనసు మరో తండ్రికి తప్ప తనకెలా గ్రహింపులోకి వస్తుంది? సరాసరి మహి గదిలోకి వెళ్ళాను. గోడ మీద వాల్ పోస్టర్ సైజులో నేను తను దిగిన ఫోటో. అప్పట్లో నాకు నచ్చిందన్నానని తెచ్చిన షర్ట్లో నేను, నా చేతిని చుట్టి నవ్వులు చిందిస్తూ తను. ఇప్పుడు తను పరాయి వాళ్ళ ఇంట్లో ఉంది. కళ్ళ నిండా నీళ్లు. పొద్దుట్నుండి ఆనకట్ట వేసి ఆపిన వరద గట్టు తెగిన దానికి మళ్ళీ వెల్లువైంది. మహి కనీసం ఫోన్ కూడా చేయలేదు. నాకు చేయాలనిపిస్తోంది. కానీ ఫోన్లో తన గొంతు వినగానే పెద్దగా ఏడిచేస్తానేమో అని భయంగా ఉంది. అలా ఏడిస్తే అది వాళ్లకు తెలిస్తే అపార్థాలకు దారితీస్తుందేమో. అయినా అసలు మహీనే సరిగా మాట్లాడకపోతే? మల్లిక మౌనంగా వంటగదిలోకి వెళ్ళింది. ఈ ఆడవాళ్ళు ఇంత గట్టిగా ఎలా ఉండగలరు? కూతురు వెళ్ళిందన్న బాధ కూడా లేకుండా పనులకు తయారైపోయింది. ఓ 10 నిమిషాల్లో కాఫీ పట్టుకొచ్చింది. అదే మహి ఉంటే ఆ కప్పు తను తెచ్చుండేది. చాలే సంబడం, చిన్నపిల్లాళ్ళ ఏంటా ఏడుపు, ఎవరైనా చూస్తే నవ్విపోతారు ఉపోద్ఘాతంలా మొదలుపెట్టింది. కాదు మళ్ళీ, మహి చూడు ఎంత అటాచ్డ్గా కన్సర్న్డ్గా ఉండేది. ఇప్పుడు చూడు ఎలా మారిపోయిందో. ప్రతీదీ ఆ అబ్బాయినే అడిగి చేస్తుంది. కనీసం మనతో సరిగ్గా మాట్లాడనైనా మాట్లాడడం లేదు. ఫిర్యాదు చేస్తున్నట్టన్నాను. నగ అతనికి నచ్చిందే, చీరలు అతనికి నచ్చినవే, చివరికి కళ్యాణ మంటపం కూడా. ఇంకా సర్కాస్టిక్గా అంది. నీకేమో తమాషాగా ఉంది. అసలు తను లేని ఇల్లు చూడు ఎలా ఉందో, అసలు ఉండబుద్దే కావడం లేదు. ముందు ముందంతా ఇలాగే ఉండాలేమో అంటూ ఉండగానే గొంతు గాద్గదికమైపోయింది. మల్లిక పెద్దగా నవ్వింది. ఇదో పిచ్చిది, ప్రతిదానికి నవ్వొకటి గొణుక్కున్నాను. మరీ ఇంతలా ఇదైపోతారేంటండి? నేను గాని మీరు గాని తనతో జీవితాంతం ఉంటామా? ఎప్పుడో ఒకప్పుడు బిచాణా సర్దుకోవాల్సిందే కదా. మనం వెళ్ళిపోయినా వాళ్ళకంటూ ఓ తోడు, అది సొంతం అనుకునే తోడు కోసమే ఈ పెళ్ళి వగైరా కట్టుబాట్లు. మహీని వదిలేసి పోతామా? అలా ఎలా కుదురుతుంది? నేను బేలగా చూస్తూ ఉండిపోయాను. అయినా ఇంత అంటున్నారు కదా, మన పెళ్ళప్పుడు ఏం జరిగిందో మీకు గుర్తులేదా? నాకు నచ్చినవని మీరెన్ని కొనలేదు, మీకు నచ్చాయని నేనెన్ని కొనుక్కోలేదు. నాకు నచ్చిందని మీరు కొనుక్కున్న ఇటుక రంగు లాల్చి ఇప్పటికీ బీరువాలో లేదు. మీ అమ్మగారు ఈ రంగు నీకు నచ్చదు కదరా అంటే మీరేమన్నారు? మళ్ళీకి నచ్చిందమ్మా అనలేదు. మన పెళ్ళైన తర్వాత 2 ఏళ్లకే అత్తయ్య మావయ్య మనల్ని వదిలి వెళ్ళిపోయారు కదా. మనము అంతే, పిల్లలు వాళ్ళదే భవిష్యత్తు. మనలాగా వాళ్ళు కూడా వారిదైన జీవితం నిర్మించుకుంటారు. ఈ మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నారేంటి? మళ్ళీ కొనసాగించింది. అయినా ఏమన్నారు? మహి మనల్ని మర్చిపోయిందనా? ఉద్యోగం చేస్తున్నా స్వతంత్ర భావాలు కలిగిన అమ్మాయినా మనం అంగీకరించిన వారినే చేసుకుని మనల్ని ఎటువంటి ఇబ్బంది పెట్టని మనసు దాంది. తల్లిదండ్రులపైన ప్రేమ వేరు, ఆలుమగల మధ్య ప్రేమ వేరు. దేని దారి దాందే. మన పెళ్లి కుదిరిన తర్వాత మాట్లాడుకోవడానికి ఎంత ఆరాటపడేవాళ్ళమో గుర్తులేదా?
ఎదురింట్లో ఉన్న ల్యాండ్ ఫోన్ మోగినప్పుడల్లా మనల్ని పిలుస్తారేమో అని ఎదురు చూడడం మర్చిపోయారా? మాట్లాడుతూ ఉన్నప్పుడు అప్పుడే అంత సమయం అయిందా అని సెకండ్లు లెక్క పెట్టుకున్నది ఎటుపోయింది? ఇప్పుడంటే టెక్నాలజీ పెరిగింది కాబట్టి పిల్లలకు అవకాశం దొరికింది. ఏదో జరగరాంది జరిగినట్లు అల్లాడిపోతారే. ఆ వయసులో మీరు చేస్తే రైటు, వాళ్ళు చేస్తే తప్ప. ముచ్చట బానే ఉంది కానీ కాఫీ తాగండి, చల్లారిపోతుంది. మళ్ళీ వేడి చేయడం నా వల్ల కాదు. ఆ పని చేయడానికి మీ కూతురు కూడా ఇక్కడ లేదు. నాకు ఒళ్ళంతా అలసటగా ఉంది. పక్కనే ఉన్న మంచం పైన ఒరిగి అంతలోనే నిద్రలోకి జారిపోయింది. చల్లారిన కాఫీ గొంతులో వంపేసుకున్నాను. ఆ రాత్రి నా మనసులో కలిగిన వేదన తీవ్రత నిద్రకు చోటివ్వలేమని తేల్చి చెప్పిన కనురెప్పలకు, ఉప్పునీటి సంద్రంలో తిరుగుతున్న కనుబంతులకు తప్ప ఎవరికి తెలుసు? తెల్లారింది. నిన్న మల్లిక వేసిన ప్రశ్నలు తనని కాదన్నట్టు పక్కకు నెట్టేసిన మనసు అసంకల్పితంగా వాటికి సమాధానాలు వెతుకుతూనే ఉంది. మా పెళ్ళప్పుడు మా వయసు మహి కంటే తక్కువే. దొరికిన సమాధానాలు ఇంకా చిన్నపిల్లగా చూస్తున్న నా కూతుర్ని కొత్త కోణంలో పరిచయం చేస్తున్నాయి. మరో కోణంలో చూడమని సూచనలు ఇస్తున్నాయి. నా ఆలోచనల్లోని అపసవ్యత గ్రహింపుకొస్తుంది. నూతన దంపతులు వస్తున్నారు, తీసుకురావడానికి మేం వస్తామంటే వద్దులే మేమే వస్తాం, ఎవరొచ్చినా ఒకటే కదా అని సర్ది చెప్పారు. ఆతృతగా ఎదురు చూస్తున్నాం. మహి మూడో రోజుకే వస్తున్నా ఎన్నో ఏళ్లకు వస్తున్నట్టుంది. వీధి మొదట్లో కారు హారన్, వాళ్లే కావచ్చు. సోఫాలో నుండి లేస్తుండగానే ఇంటి ముందుకు కారు చాగిన చప్పుడు. గబుక్కున లేచాను. పెద్ద అడుగు బయటికి వేశాను. పాలరాతి మెట్టు మీద కాలు జారింది. అక్కడే కూలబడ్డాను. అదేదో టెలిపతిలాగా అందినట్టు నాన్నా అంటూ మహి కారులో నుంచి ఒక్క దూకు దూకింది. అరే నెమ్మదిగా, వెనక నుండి అవినాష్ అంటూనే ఉన్నాడు. ఆ మాట పూర్తి కాకముందే నా దగ్గరకు వచ్చిన మహి నా భుజాల కింద చెయ్యి వేసి పైకి లేపడానికి ప్రయత్నిస్తూ ఉండగా మల్లిక, అవినాష్ కూడా వచ్చారు. చూసుకోవద్దా నాన్నా ఏడుస్తూనే అరిచింది. ఇప్పుడేం కాలేదులే, జస్ట్ జారారంతే అంటూ సముదాయించబోయిన అవినాష్ని కోపంగా చూస్తూ, ఏం కాలేదా, పడ్డవాళ్ళక్కదా నొప్పి తగిలేది అంటూ కాలు రుద్దుతూ కార్తీ అవి హాస్పిటల్కి వెళదాం అంది. నా కళ్లకు 2-3 రోజులుగా బాగా పరిచయమైన వేదన తాలూకు గాఢత ఆ కళ్ల ముందే మహి కళ్ళల్లో నుండి బయటికి ఉబుకుతోంది. పర్వాలేదమ్మా, జస్ట్ జారిందంతే, కంగారు పెట్టకు, కంగారు పడకు అనునయిస్తూ అన్నాను. కొన్ని నెలల నుండి సలుపులు పెడుతున్న మనసు నొప్పి దూది పింజలా తేలిపోతుంది. మొన్నటి నుండి ఇదే వరస, అంతా పరధ్యానం, చీటికి మాటికి చిన్నపిల్లాళ్ళ ఏడుపొకటి విసుక్కుంది మల్లిక. అవునా ఆంటీ, మహి కూడా అంతే, మీరు రిటర్న్ అయిన దగ్గర నుంచే మొహం వేలాడేసింది. ఇప్పుడు చూడండి ఎలా వెలిగిపోతుందో. పెళ్లి చేయకుండా ఇంట్లోనే పెట్టుకోవాల్సింది మీ కూతుర్ని అంటూ ఆట పట్టిస్తున్న అవినాష్ వైపు కోపంగా చూస్తూ, చూడు నాన్న అంటూ నా భుజం పైన తలవాల్చి, ఫోన్ కూడా చేయలేదే నాన్న, చేస్తావేమో అని చేతిలోనే పట్టుకొని కూర్చున్నా. నేను చేద్దాం అనుకున్నా, కానీ ఏడ్చేస్తానేమో, మీరు కంగారు పడతారేమో అని ఉగ్గబట్టుకున్నాను. నీ దగ్గర ఉన్నాననుకుంటే నాకు అదో ధైర్యం నాన్న. నువ్వైతే నేనేమన్నా అర్థం చేసుకుంటావు, ఇంకెక్కడ అలా ఉండగలను కదా నాన్న? బుంగమూతి వేసుకొని అడుగుతున్న చిన్నారి మహిక కనబడుతోంది. ఇంతలోనే తనకు పెళ్ళైపోయింది, నేను గమనించనే లేదు. ఎంతగా ఎదిగిపోయిందో. నా పైన అనుమానాలు పెట్టుకోకండి మావయ్య. ప్రాణంలా చూసుకుంటున్న కూతుర్ని ఉన్నట్టుండి ఇతరుల చేతిలో పెట్టడానికి బాధ ఉండడం సహజమే. కానీ నేను మహిని బాగానే చూసుకుంటాను. పెళ్లిపీటలపైన పంతులు గారు ప్రమాణాలు కూడా చేయించారు. నేను మాట తప్పను. నేను పరాయివాణ్ణి కాదని సొంత కొడుకులాంటి వాణ్ణని రుజువు చేసుకుంటాను అంటూ నాటకీయంగా నెత్తిన చెయ్యి పెట్టుకున్న అవినాష్ని చూసి హాయిగా నవ్వాను. అయినా పెళ్ళైనంత మాత్రాన మా అమ్మ అమ్మ కాకుండా పోతుందా? అమ్మలాంటి కూతుర్ని మురిపంగా చూస్తూ అనుకున్నాను. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన బాడిస హనుమంతరావు గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.